Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రస్తుతం శరణ్య గారు చెన్నై నటి అయినప్పటికీ తెలుగు వారికి ఒక మంచి తల్లిగా, అంటే ఒక క్యూట్ మదర్గా చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అంటే పిల్లలతో పాటుగా ఆమె కూడా చిన్న చిన్న చేష్టలు చేస్తే చాలా బాగుంటారు ఆమె మదర్గా క్యూట్గా. అయితే ఇప్పుడు ఒక పార్కింగ్ ఇష్యూలో సమ్ ఏదో ఇష్యూస్ నడుస్తున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఏం జరిగింది?
బేసిక్గా చాలామందికి అందరూ తరచుగా అనుభవించే ప్రాబ్లమే పార్కింగ్ కోసము గొడవలు అవుతానే ఉంటాయి అపార్ట్మెంట్లలో. సరే, అంటే ఎందుకు అవుతాయి అపార్ట్మెంట్లలో అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈవిది ఇండిపెండెంట్ హౌసే, అక్కడికి వద్దాం మళ్ళీ. అపార్ట్మెంట్లలో ఎందుకు వస్తాయి అంటే, ఇవాళ రేపు ఒక కారుతో మనం ఆగట్ల, 3-4 కావాల్సి వస్తుంది. పోనీ రెండన్న మినిమం రెండన్న ఉంటున్నాయి.
అవును, భార్య భర్తలు ఉన్నారు అనుకోండి, వైఫ్ కి సెపరేట్ గా ఉండాలి, హస్బెండ్ కి సెపరేట్ గా ఉండాలి.
అందరూ వర్కింగ్ కాబట్టి ఇన్ కేసు పిల్లోడు కూడా కావాలంటే 3. అపార్ట్మెంట్ నీకు నీ ఫ్లాట్ పైన 504లో ఉంటే నీకు 504కి సంబంధించి ఒక డబ్బా ఇస్తాడు. అందులో నువ్వు బైక్తో పాటు కారు పెట్టుకునే స్పేస్ వెసులుబాటు వాడు కల్పిస్తాడు.
అవును,
నీకు ఇన్ కేసు అదనంగా కావాలి అనుకుంటే ఏ ఫ్లోర్లో అయినా ఎవరైనా ఫ్లాట్ ఫర్ సేల్ పెడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సేల్ అయ్యే వరకు మీ పార్కింగ్ నాకు ఇస్తారా అని అడగొచ్చు. లేదు ఎవరికైనా టూలెట్లు ఉంటే వాళ్ళే కూడా వాడుకుంటామండి అని అడగొచ్చు.
అంటే చాలా మంది రెంట్ కూడా తీసుకుంటారు.
కొంతమంది దాంట్లో బ్యాచిలర్లో లేకపోతే ఎవరికైనా కార్లు లేని వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ దయచేసి మీకు నాకు ఇస్తారా, మీకు కావాలంటే దానికి తగ్గట్టు 2000 3000 ఇస్తాను, ఇట్లా ఏదైనా కూడా చెప్పుకోవచ్చు. లేదు అంటే అక్కడ పార్కింగ్ లేకుండా కారిడార్లో కూడా ఇట్లా పెట్టుకోవచ్చు. ఓ 2 అడుగులు నడిచి అపార్ట్మెంట్కి ఆ రోడ్డుకి మధ్యలో స్పేస్లో పెట్టుకోవాలి. ఇట్లా ఎవరైనా ఉంటాయి. మనం మొన్న డింపుల్ హైతి ప్రాబ్లం కూడా చూసాము. ఆవిడకి ఆ వికాస్ హెగ్దేతో ప్రాబ్లం వచ్చింది. అఫ్కోర్స్ అదేదో సాల్వ్ అయింది, తర్వాత సంగతి తర్వాత. ఇకపోతే ఇదంతా అపార్ట్మెంట్ గోల. ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ విషయానికి వస్తే ఈవిడ మన విరంగంబాకంలో పద్మావతి నగర్ కాలనీలో ఉంటుంది. వీళ్ళింటి ఎదురుగా శ్రీదేవి అనే ఒక ఆవిడ. ఈవిడకి ఆవిడకి ఎప్పుడు కూడా వాకిలి విషయంలో గొడవ, గట్టు పంచాయతీ. ఎలా అంటే ఆ రోడ్డు ఇప్పుడు ఈ ఇంటి ఎదురుగా ఆవిడిల్లు, ఆవిడ గేట్ 20 ఫీట్లు, గేటే 20 ఫీట్లు, ఈ కాలనీ రోడ్డు కూడా 20 ఫీట్ల కంటే తక్కువే. యాక్చువల్ చెప్పంటే నీ వాకిల్లో నువ్వు కారు పెట్టావంటే ఆవిడ వాకిల్లో కారు పెడితే ఆ రోడ్డు బ్లాక్ అవుతుంది. ఇంకా అంటే జస్ట్ మామూలు పాస్ అయ్యేవి, అంటే కొంచెం పెద్ద కార్లు రెండు పోయే స్పేస్ ఉంటుంది.
అంతే.
పొద్దున మున్సిపాలిటీ వ్యాన్ లాంటివి ఏమన్నా వచ్చాయి, ఇలా వాటర్ ట్యాంకర్లు వచ్చాయంటే నువ్వు కాసేపు ఆగి అది పోయాక పోవాలి. నువ్వు ఉన్న ఏరియా అట్లాంటిది, మరి అడ్జస్ట్ అవ్వాలి తప్పదు.
అవును, పైగా అవి కూడా కాస్త కంజెస్టెడ్ గల్లీలే.
లేదా అంటే సొంత కొంపలు కాబట్టి నువ్వు అడ్జస్ట్ అవ్వాలి. లేదు అంటే ఈ మధ్యకాలం నువ్వు కొనే ముందే స్పేషియస్గా ఉండే వాటికి వెళ్ళి కొంటున్నారు, అది వేరే విషయం. ఇప్పుడున్న పరిస్థితి నువ్వు ఎప్పటి నుంచో ఉంటున్నావు, అడ్జస్ట్ అవ్వాలి, ఇంకా దాన్ని ఏం అనలేం. ఇప్పుడు మనం కూడా ఊర్లల్లో పాత రోజుల్లో ఇంతే రోడ్డు ఉంటుంది, ఎదుటివాడు కారు కొంటే అడ్జస్ట్ అవ్వమా, కొంచెం ఆ టైప్లో చేయాలి. ఇక ఈవిడ శ్రీదేవికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఆవిడ పొద్దున్న లేసి కల్లాపి జల్లి నీట్గా ముగ్గేసి వాళ్ళ పని మనిషితో నీట్గా వాకిలి పెట్టుకుంటుంది. సో ఈ కల్లాపంతా ఆ కారు మీద పడ్డాం. మరి అట్లాంటప్పుడు నువ్వు కారు ఎందుకు పెట్టావు అక్కడ అంటే, ఈవిడ పాపం ఏదో టైంకి షూటింగ్ పూర్తయ్యి నైట్ టైం ఇంటికి వస్తుంది. అంటే నైట్ టైం వచ్చిన తర్వాత ఆ డోర్ తీసి ఆ పార్కింగ్ స్పేస్లో పెట్టడం they can't అసలు, they will be tired. అటు తిప్పడం ఇటు తిప్పడం అంటే ఏ ఆ నిద్రమత్తలో ఏ ఒక్కటి రాకుండా మళ్ళీ బాధే. అలా అని చెప్పి ఆ టైం డ్రైవర్
జనరల్గా వాళ్ళకి సెక్యూరిటీస్ ఉంటారు కదా.
అంత మెయింటైన్ చేసేవాళ్ళు కదా, గేటుకి పెద్ద వాచ్మెన్, ముందు ఒక డ్రైవరు, మరి అంత మెయింటైన్ చేసే అంటే ఆవిడ కెపాసిటీ ఉండొచ్చు కానీ అంత మెయింటైన్ చేసే నటి కాదు. సొంత వ్యవహారాలు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. నా కారు నేనే నడుపుకుంటా, పెట్టుకుంటా, పొద్దున్నేసి వెళ్ళిపోతా.
అవును.
ఆవిడ అలా పెట్టుకుంటుంది నైట్ టైం ఏదో టైంలో వచ్చేసి, కాబట్టి మార్నింగ్ దాన్ని సర్దుమనుకుంటుంది. మళ్ళీ పొద్దున్నే కదా షూటింగ్, ఈ లోపల నుంచి తీసి మళ్ళీ ఆవిడ పోతాడు. సో ఆవిడ పెట్టుకుంటుంది. వచ్చేసరికి మొత్తం కారంతా సర్వనాశనం అయి ఉంటుంది. ప్రతిరోజు మోహన్ చూసి మోహన్ చూసి you dirty అది ఇది అని పిచ్చి పిచ్చిగా తిట్టడం, ఆమెకు కూడా ఒళ్ళు మండి తను నాలుగు తిట్టడం, నీకు అంత కావాలంటే అక్కడ పెట్టుకో, లోపల పెట్టుకో, నీకు లోపల పార్కింగ్ స్పేస్ ఉంది కదా. ఆ రాత్రి పూట వచ్చి నేను అంత విధిగా గేట్ తీసి పెట్టుకొని మళ్ళీ మార్నింగ్ ఎందుకని ఆడ పెట్టా, అయినా నా వాకిల్ నా కారు నేను పెట్టుకున్నా, నీకేంటి? మరి అట్లాంటప్పుడు కామ్గా ఉండు, నా కల్లాపి నేను చల్లుకున్నా, నువ్వు అడ్డు రాకు, నువ్వు రాంగ్ ప్లేస్లో పెట్టావు. కల్లాపి అంటే అలాగే చల్లుతారు, నీట్గా ఇలా పెయింట్ వేసినట్టే కదా. ఇట్లాంటి ప్రాబ్లం ఇది ప్రతిరోజు వస్తా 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 ఒకరోజు బస్ టైం ఇక ఆ శ్రీదేవికి ఒళ్ళు మండి మామూలుగా తిట్టేసరికి ఇట్లా చేస్తే అంటే రోజు రోజు కారు నాశనం అవుతుంది. ఓ రోజు ఇంకొంచెం ఎక్కువైంది. ఇక వాళ్ళు వాకిట్లో హోలీ ఆడినా ఏం చేసినా మొత్తం ఇబ్బందే ఇబ్బందే.
కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులే.
కానీ అట్లాంటప్పుడు అడ్జస్ట్ అవ్వాలి, అవ్వకపోతే ఏం చేయలేము. మనకు నిజంగా కారు ఉంది అంటే కొంచెం దూరం పెట్టి, అంటే ఎదుటి అడ్జస్ట్ అయితే మనకు ప్రాబ్లంలా.
అవును.
మనకు ఆ ఫ్రెండ్లీ రిలేషన్ లేనప్పుడు మనమే కొంచెం పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే రోజు నీ మొహం మీద వేసేస్తుంది బురద, నువ్వేం చేస్తావు? సో వెళ్ళావు, నన్ను నరికేస్తా చంపేస్తా అని గొడవ పెట్టింది. ఆమె సైలెంట్గానే ఉంది. ఈమెనే లోపలికి వెళ్ళి ఆమె గేటు తన్ని లోపలికి వెళ్ళి ఆవిడని ఇట్లా ఇట్లా బెదిరించింది. ఈవిడ ఏం చేసింది, సైలెంట్గా అక్కడ రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ తీసి ఇచ్చింది. ఇదిగోండి నా పని మనిషి ఈ టైంకి వచ్చింది, నీట్గా కల్లాపి చల్లింది, ముగ్గేసి లోపలికి వెళ్ళింది. టైం చూడండి, ఇటు మధ్యలో ఏ గొడవ అవ్వాల, ఓ గంట గ్యాప్ ఇగో ఈమె బయటికి వచ్చింది, ఇగో సరాసరి లోపలికి వచ్చేసింది, ఇగో చూడండి ఎలా బెదిరిస్తుంది, చంపేస్తాను బెదిరించింది. ఇప్పుడు ఆమె పెట్టింది కేసు నడుస్తుంది. Why? Because అక్కడ ఎవిడెన్స్ ఉంది. నీ ఆమె అంటే ఆమె ఇంటికి నువ్వు వెళ్ళి బెదిరించావు, నీ ఇంటికి ఆమె వచ్చేం బెదిరిలా.
అవును. పైగా ముందు ఆమె కేసు పెట్టింది కాబట్టి.
ఎగ్జాక్ట్లీ. అండ్ నువ్వు నా కార్ని తన్నావు అనడానికి కూడా లేదు. మన పూజ మన డింపుల్ హైతి దాంట్లో కూడా తన్నిన విజువల్స్ ఉన్నాయి మనకి, కానీ ఇక్కడ ఆ విజువల్స్ ఏం లేవు.
అవును.
కల్లాపి చల్లింది, మీరు చెప్తుంది కల్లాపి పడింది పడింది, అక్కడ కనబడట్లా.
అవును.
బట్ it happen, మీరు అడ్జస్ట్ అవ్వాలి, తుడుచుకోవాలి, మరి ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం ఉంటుందని వాళ్ళు ఏదో సర్ది చెప్పారు. బట్ వీళ్ళు వినలా. ఇప్పుడు ఇక్కడ డ్యామేజ్ ఎవరికి జరిగింది అంటే మన శరణ్యకే జరిగింది. అంటే మేబీ ఆమె తప్పు కూడా ఉంది, లేదని మనం అనలేము. అంటే ఇద్దరు శుద్ధపూసలు కాదు. ఇప్పుడు ఈమెకి ఇల్లు ఎలాగైతుందో ఆమెకు కూడా ఇల్లు ఉంది. ఈమె నటి కాబట్టి 10 మందికి తెలుసు, కొద్ది గొప్ప వాళ్ళు ఉన్నోళ్ళు కాబట్టి ఆ కాలనీలో ఉంటారుగా, అంతే కదా.
అంతే కదా.
సో ఆవిడ నటులు కాదు కావచ్చు, ఏ బిజినెస్ మనకు తెలియదు.
ఈవిడ నటి, ఇట్లా నటిపై బెదిరింపు కేసు అనగానే అన్ని టీవీ ఛానల్స్ వచ్చేసాయి, శరణ్య శరణ్య శరణ్య. ఇప్పుడు ఆమె సక్సెస్ అయింది శ్రీదేవి, శరణ్యకి డ్యామేజ్ జరిగింది.
అవును.
మరి ఇక ఇప్పుడు నెక్స్ట్ తర్వాత ఆమెకి అవకాశాలు ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు
ఇంత చిన్న ఇష్యూకి కెరీర్ మీద ఇంపాక్ట్ పడుతుందా?
కెరీర్ మీద అంటే కొన్ని కొన్ని ఎట్లా అంటే ఎప్పుడన్నా లొకేషన్లో నువ్వు నాతో సీరియస్గా మాట్లాడిన సందర్భాలు ఉంటాయి కదా, తెలుసా ఆమెకి ఎంత పొగరో, ఆమె ఇంట్లో వాళ్ళతోనే సరిగ్గా ఉండదు, మనతో ఎట్లుంటుంది, వద్దండి ఆవిడకి పెద్ద పొగరండి, బాగా ఇబ్బంది పెడుతుంది, అరుస్తుంది, కరుస్తుంది, చంపేస్తా అంటది, గయ్యాలి. కూల్గా కామ్గా ఉండే వాళ్ళని పెట్టుకుందాం ఎవరైనా ఈ మదర్ రోల్కి, ఆవిడ వద్దు, ఆవిడ మేకప్ వేస్తేనే అలా కనబడుతుంది కానీ ఒరిజినల్ క్యారెక్టర్ అట్లా కాదు, చాలా ఇబ్బంది పెడుతుంది అని చెప్పే వాళ్ళు చెప్తారు. సో అట్లా అంటే అట్లా కారణంగా నాకు తెలిసి కొన్ని షూటింగ్స్ పోయే అవకాశం కూడా ఉంటుంది, ఉండకపోదని మనం ఏం చెప్పలేం, ఖచ్చితంగా ఉంటుంది, డ్యామేజ్ ఉంటుంది, ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటుంది.
ఖచ్చితంగా. ముఖ్యంగా అండ్ ఇప్పుడు శరణ్య గారు కూడా శ్రీదేవి గారి మీద రివర్స్ కేసు పెట్టడానికి రెడీ అవుతున్నట్టుగా కూడా చూస్తూ ఉన్నాం.
పెట్టినా నువ్వు గయ్యాలి అని తెలిసిపోయింది జనాలకి, ఇదే మీద మైనస్. ఆ గయ్యాలి దానికి మదర్ రోల్ ఇవ్వడం ఏంటండి, ఇస్తే గిస్తే ఏదైనా విలన్ పాత్రలు ఇవ్వండి అంటారు, విలన్కి ఆ ఫేస్ సూట్ కాదండి, సరే వద్దు ఈమెను పెట్టుకుందాం మదర్గా, ఆమె ఎందుకు పోలా, సంథింగ్ లైక్ that. అంటే ఎక్కడో దగ్గర డ్యామేజ్, అంటిల్ అండ్ అన్లెస్ నీ గురించి బాగా తెలిసిన, నీతో పాటు ఏళ్ళ తరబడి నుంచి పనిచేసిన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎప్పుడు 1987లో నాయకుడు, మన కమల్ హాసన్ హీరోయిన్, నాయకుడు సినిమాతో హీరో, పెద్ద హిట్ అవ్వడం బట్టి ఇప్పటిదాకా మనతో పాటు ఉంది.
అవును.
అట్లా నీతో పాటు బాగా పనిచేసి ఏళ్ళ తరబడి తెలిసినటువంటి డైరెక్టర్స్ ఎవరన్నా ఉంటే నీకు అవకాశాలు ఇవ్వచ్చు. కొత్త వాళ్ళకి శరణ్య అంటే ఎక్కడో విన్నామే ఈ పేరు, ఏ వద్దురా బాబు ఆమె పెద్ద గయ్యాలి అంటారు. అదే
అంటే ఆమె మధ్యలో కొద్దిగా బ్రేక్ తీసుకున్నప్పటికీ తర్వాత సక్సెస్ఫుల్ మదర్గా ఆమె
ఏమన్నా ఖుషీలో కూడా బాగా చేయాల, అన్నిట్లోనూ ఉంది. ఇంకా ఆమెకు మంచి తెలుగులో చేసిన చిన్న పాత్ర అయినా మన వేదంలో ఆమెకు మంచి అవార్డు ఓరియంటెడ్ పాత్ర అది.
అది అవును.
ఆ ముసలాయనతో చేసినటువంటి రోల్, కిడ్నీ అమ్మేది, మంచి మంచి పాత్రలు బోల్డ్ అంతా చేసింది. చాలా అంటే రిచ్నెస్గా ఉండే అమ్మగా కనిపిస్తుంది, పూర్గా ఉంటే ఇంకా యాప్ట్ సెట్ అవుతుంది.
అవును.
మంచి నటి కాదనలేం. కాకపోతే ఇప్పుడు ఈ శ్రీదేవి మీద పెట్టిన కేసు అంటే ఈవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళడం తప్పైపోయింది. వీళ్ళు ఆవిడ కూడా చాలా తెలివిగా లోపల నుంచే రెచ్చగొట్టింది. అంటే తనకు తెలుసు ఇక్కడ సీసీటీవీ ఉంది, నేను ఇక్కడ నుంచి రెచ్చగొడితే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది అని చెప్పి తెలుసు, కావాలని చేసింది, అర్థమవుతుంది. ఇంకా వీళ్ళు కూడా అసలు వాళ్ళ ఇంటికి ఒక కెమెరా పెట్టుంటే వీళ్ళ డ్యామేజ్ ఏంటో కూడా తెలిసేది యాక్చువల్లీ. బట్ ఈమె ఆ పని చేయాల, వీళ్ళ బిజీలో
బట్ జనరల్గా ఉంటాయి కెమెరాస్, చూద్దాం ఏం జరగబోతుంది.
ఉంటాయి. Yeah, thank you so much.
Thank you so much.